నా పేరు శశిధర్ రెడ్డి, మాది చైన్పాక విలేజ్. నేను ఎంటెక్ వాడిన ఒక కేజీ ప్యాకెట్ తీసుకొచ్చి నారుకు, మేల్ ఫీమేల్ నారు ఇది. ఇది ఫీమేల్ నారు. ఇది ఇరవై ఆరు రోజుల నారు మాత్రమే. నాకు ఇది వాడినందుకు బాగా తేడా చూపెడుతుంది. బాగా పచ్చ వచ్చింది మరియు ఏరు కూడా బాగా పెరిగింది. ఎప్పటికి కూడా పచ్చదనం పోకుండా మంచిగా ఉంటుంది. ఇది పది రోజుల క్రితం వాడినా బాగా ఉందంటే నాకు బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. మళ్ళీ పొలంలో కూడా వేయడానికి నేను సిద్ధంగానే ఉన్నా.
ఇప్పుడు ఎంటెక్ అండి, మునారా వారి ఎంటెక్ అనేది ఏంటంటే నాటేసిన పదిహేను రోజులకు వాడుకోవాలి. నారుదొయ్యలు చాలా మంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎలా అంటే ఇది ఎదగకుండా ఉండడము, దాని తర్వాత ఎరుపు బాగా రావడము, దాని తర్వాత నార అనేది బాగా పెరగకుండా ఉండడం అనేది మేల్ ఫీమేల్ సీడ్కైనా లోకల్ వరకైనా చాలా ఇబ్బంది పడుతున్నారు. మునారా వారి ఎంటెక్ ఒక ఎకరానికి ఒక కిలో చొప్పున మీరు వాడుకున్నట్టయితే మీకు ఆ పైకెళ్ళి ఎంత పెరుగుతుందో కింద కూడా అంతే పెరుగుతుంది. నారుకి ఎంత అవసరమో అంతే గ్రోత్ ఇస్తుంది. కింది కింద ఏరు వ్యవస్థ బలంగా పెరుగుతుంది. దీంతో ప్రయోజనం ఏంటంటే ఇది మనం పెట్టంగానే నాటుకోవడం జరుగుతుంది, తొందరగా నాటుకుంటుంది. ఎక్కువ రోజులు ఎటువంటి తెగుళ్ళు కానీ బ్లాస్ట్ కానీ అన్నిటికీ తట్టుకునే విధంగా మొక్కని పెంచుతుంది. సో మునారా వారి ఎంటెక్ ప్రతి ఒక్కరు నారుదొయ్యకు వాడుకోండి. నాటేసిన పదిహేను రోజులకు మాత్రం కళ్ళు మూసుకొని వాడుకోవచ్చు. ఎక్కువ పెట్టుబడి కూడా ఉండదు. తక్కువ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి కావాలంటే మునారా వారి ఎంటెక్ వాడుకోవాలి. సో thank you అన్న. ఇతర రైతులకు మీరు చెప్తారా?
చెప్తా.
ఇది మీకైతే మంచిగా అనిపించింది.
ఆల్రెడీ నేను కూడా చాలామంది చెప్పినా వేసారు.
చాలా మంది చెప్పారు, మీరు
చెప్పినా మా దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ వేసారు.
అందరు వేసారు.
అందరూ వేసారు.
అంటే మేల్ ఫీమేల్ వడ్లు ఇక్కడ ఉన్న
మేల్ ఫీమేల్ ఇక్కడ ఎక్కువ నారు, మిగతా అంతా బెదుదల్లే పద్ధతి ఉంటుంది.
లేదు పద్ధతి.
లోకల్ అయితే బెదుదల్లే పద్ధతి.
ఓకే అన్న, thank you అన్న.